వల్లి అక్క తన పరిస్థితి అందరికీ తెలిసిపోతుందని, లేదంటే తను అడ్డంగా ఇరుక్కున్నప్పుడే అంత టెన్షన్ పడుతుంది. అలాంటప్పుడే ఆ విషయాన్ని దాచిపెట్టడానికి చాలా ప్రయత్నిస్తుంది. కామాక్షి వదినకి వల్లి అక్కకి ఏదో కానీ ఉంది, బయటికి రాని కామాక్షి వదిన కూడా అంత తేలిగ్గా వదిలిపెట్టదు. తనకు కావాల్సిందే దొరికే వరకు తేల్చుకుంటుంది అని చెప్పేసి అనేసరికి ఇక కామాక్షి అయితే వల్లిని గట్టిగా అడుగుతూ ఉంటుంది. అసలు ఏమై ఉంటుందక్క? అయినా వల్లి అక్క లోపలికి వెళ్ళి గట్టిగా నిలదీస్తుంది, అడుగుతుంది అంటే ఏదో తనకు కావాల్సిన రహస్యం తెలిసిపోతుందనే భయపడుతుంది. కానీ అనేసరికి అదే రహస్యమైనా సరే కామాక్షి వదిన బయట పెట్టే తీరుతుంది. ప్రేమ నువ్వేం కంగారు పడకు అని చెప్పేసి అలా చూస్తూ ఉంటారు. ఏంటి అలా చూస్తున్నావు? నా ముఖాన్న ఆ సేటు ఎన్ని మాటలు అన్నాడో తెలుసా? రోల్డ్ గోల్డ్ తెచ్చి కరిగించి నగలు చేయించమంటావా అని చెప్పేసి నా ముఖాన తిట్టాడు. అవన్నీ అన్నీ అయితే అంటూ ఉంటుంది. ఇక ఖచ్చితంగా కామాక్షి వదినకి కామాక్షి వదిన వల్ల ఈరోజు ఏదో ఒక విషయం మనకి వల్లి అక్కది తెలుస్తుంది అని చెప్పేసి ప్రేమ నర్మద అయితే అలా చూస్తూ ఉంటారు. నేను ఈ బంగారం గురించి అస్సలు వదిలిపెట్టను. నేను దేన్నైనా సహిస్తాను కానీ ఆడపిల్ల కట్నం విషయంలో మాత్రం అస్సలు సహించను. నాకు ఇంత మోసం చేస్తారా రోల్డ్ గోల్డ్ ఇచ్చి అని చెప్పేసి కామాక్షి అయితే విరుచుకుపడుతూ ఉంటుంది. ఈ విషయాన్ని కోర్టులోనైనా తేల్చుకుంటాను అని చెప్పేసి కామాక్షి అయితే బయటికి వస్తూ ఉంటుంది. బయటికి వచ్చేసరికి వదిన వదిన అని చెప్పేసి బ్రతిమలాడుతూ ఉంటుంది. వదిన నా మాట ఒక్కసారి విను వదిన అని చెప్పేసి వల్లి అయితే బ్రతిమలాడేసరికి అదే టైంలో భాగ్యం వస్తూ ఉంటుంది. నీ మాట వినడం కాదు, ఈ విషయం మా నాన్నకి చెప్పి తేల్చుకుంటాను, అంతవరకు మీరు మీ బండారం బయట పెడతాను అని అనేసరికి అమ్మ ఏమైంది, ఎందుకలా కోపంగా ఉన్నావు అని చెప్పేసి భాగ్యం అంటూ ఉంటుంది. ఇక ఆ విషయం తెలియగానే భాగ్యం అయితే బ్రతిమలాడుతూ ఉంటుంది కామాక్షిని. ఆ మాట వినగానే ఒక్కసారిగా నర్మదా షాక్ అవుతూ ఉంటుంది. రోల్డ్ గోల్డ్ ఏంటి, వీళ్ళేంటి బ్రతిమలాడుతున్నారు, అసలు ఏమైంది అనేది అనుకుంటూ ఉంటారు. నాకు రోల్డ్ గోల్డ్ నగలిచ్చి బంగారం అని చెప్తారా అని అనేసరికి కాసంత టైం ఇవ్వమ్మా, మీకు మేము సర్ది పెడతాను కదా అని కామాక్షిని అయితే నచ్చ చెప్తూ ఉంటారు వల్లి భాగ్యం. అదంతా విన్న ప్రేమ వాళ్ళైతే ఏంటి ఆడపడుచు కట్నం ఇచ్చిన నగలు రోల్డ్ గోల్డా అని చెప్పేసి అయితే చూసి షాక్ అవుతూ ఉంటారు. అక్క ఇదేదో మనకు కావాల్సిన విషయంలా ఉందే అని చెప్పేసి అనేసరికి బాగా కావాల్సిన విషయమే అని అయితే చూసి షాక్ అయి అలా ఉంటారు.